వాగ్దానము వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ఇరవై ఎనిమిది అధ్యాయం మొత్తం చదవండి. ప్రతి ఒక్కరూ మన ప్రయత్నాలు ఫలించాలని, సఫలము కావాలని, వర్ధిల్లాలని అనుకుంటాం. కానీ అవి ఫలించాలంటే, దీవెన కావాలంటే దేవుడు ఆజ్ఞాపించాలి. కొందరి ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. నిరుత్సాహపడకండి. నిలకడ నిరీక్షణ కలిగి ప్రార్థన చేయండి. బైబిల్ పఠనములోనూ ప్రార్థన కలిగి ఉండండి. ప్రతి విషయమునందు ప్రార్థించాలి. ఏలియాజరు ఇస్సాకుకు రిబ్కాను తెచ్చుటలో ప్రార్థన చేసేవాడు. దావీదు ప్రతి విషయంలో ప్రార్థన చేసేవాడు. యుద్ధములకు వెళ్లే ముందు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి దేవుని యొక్క అనుమతి పొంది యుద్ధములకు వెళ్ళి జయించాడు. ఆల్వా ఎడిసన్ చదువులో వెనకబడిన ఆల్వా ఎడిసన్ ప్రార్థించి బైబిల్ చదువుతున్నప్పుడు బైబిల్ను లైట్ను కనిపెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు ప్రార్థనా ప్రయత్నం చేస్తుండగా వెయ్యోసారికి బల్బును పూర్తిగా తయారు చేయగలిగినాడు. నాలుగవ తరగతి చదివిన రైట్ బ్రదర్స్ ప్రార్థించి బైబిల్ చదువుతున్నప్పుడు యెషయా నలభై ముప్పై ఒకటి వాక్యం ప్రకారము ప్రయత్నము చేసి ఏరోప్లేన్ విమానమును కనుగొన్నారు. జాన్ గూటన్బర్గ్ బైబిల్ చదివి ప్రార్థించి ప్రయత్నం చేసి ముద్రణ యంత్రమును కనుగొన్నాడు. ప్రార్థించి ప్రయత్నము చేసేవారు ఎల్లప్పుడూ ఫలిస్తారు. వారి కార్యాలన్నీ సఫలమవుతాయి. ఓడ ముందుకు వెళ్ళాలంటే రెండు చేతులు కదులుతూ ఉండాలి. సముద్రం అనే కుటుంబము జీవితము సాఫీగా ముందుకు వెళ్ళాలంటే ప్రార్థన ప్రయత్నము ఎల్లప్పుడూ అలవాటు చేసుకోవాలి. అభివృద్ధి పాట. అభివృద్ధినిచ్చువాడవు, ఐశ్వర్యమును ఇచ్చువాడవు, అభివృద్ధినిచ్చువాడవు, ఐశ్వర్యమును ఇచ్చువాడవు, అద్భుతములను చేయువాడవు, ఆనందమును మాకిచ్చువాడవు, అద్భుతములను చేయువాడవు, ఆనందమును మాకిచ్చువాడవు. ఈ రక్షణ ఆనందము మాకిచ్చిన దేవా, మమ్ము ఆదరించువాడవు, మమ్ము ఆదుకొనేవాడవు, మమ్ము ఆదుకొనేవాడవు. నీకే స్తుతి మహిమా ఘనత యుగ యుగములు చెల్లును కాక. నీకే స్తుతి మహిమా ఘనత యుగ యుగములు కలుగునుగాక.